Hello everyone, welcome to our channel. ఏది నిజమైన ఆనందం తెలియాలంటే ఒకసారి వీడియో చివరి వరకు చూడండి. ఒకసారి రెండు చిలుకలు మాట్లాడుకుంటున్నాయి. ఒక చిలుకేమో పంజరంలో ఉంది, ఒక చిలుకేమో బయట ఉంది. అప్పుడు ఆ పంజరంలో ఉన్న చిలుక బయట ఉన్న చిలుకను చూసి నవ్వింది. బయట ఉన్న చిలుక ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నావు అని అడిగింది. అప్పుడు ఆ పంజరంలో ఉన్న చిలుక, నీకు ఏదైనా కావాలి అంటే నువ్వు మొత్తం కష్టపడాలి, అన్ని చోట్ల వెతకాలి, అప్పుడే నీకు అది లభిస్తుంది. కానీ నేను ఎంత అదృష్టవంతురాలనో చూడు, నాకు అన్నీ సిద్ధంగా నా దగ్గరికి వస్తాయి అని వెటకారంగా నవ్వింది. అప్పుడు ఆ బయట ఉన్న చిలుక, నిజమే, నీకు అన్నీ సిద్ధంగా లభిస్తాయి, కానీ నీకు స్వేచ్ఛ ఉందా అని అడిగింది. అప్పుడు ఆ పంజరంలో ఉన్న చిలుక, స్వేచ్ఛ ఎందుకు నాకు, నేను సుఖంగా ఉన్నాను కదా అని బదులిచ్చింది. అప్పుడు ఆ బయట ఉన్న చిలుక మౌనంగా నవ్వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత కొన్ని రోజులకి పంజరంలో ఉన్న చిలుక దిగులు చెందడం మొదలుపెట్టింది. తను ఎక్కడికి వెళ్ళలేకపోతుందని, తనకు నచ్చిన ఆహారం దగ్గరే ఉన్నా కూడా తను తినలేకపోతుందని, స్వేచ్ఛగా ఆకాశంలో విహరించలేకపోతుందని బాధపడడం మొదలైంది. అప్పుడు కొన్ని రోజుల తర్వాత బయట ఉన్న చిలుక తన దగ్గరికి వచ్చింది. అప్పుడు తనని అడిగింది, నువ్వు ఆ రోజు నన్ను ఎగతాళి చేసింది నువ్వే కదా, ఎందుకు ఈ రోజు దిగులుగా ఉన్నావు అని అడిగింది. అప్పుడు ఆ పంజరంలో ఉన్న చిలుక, నాకు స్వేచ్ఛ లేదు అని, నాకు స్వేచ్ఛ విలువ అర్థమైందని, నేను బయటికి ఆకాశంలో విహరించాలని ఉన్నా నా రెక్కలు కదిలించలేకపోతున్నానని, నాకు నచ్చిన ఆహారం నా ఎదురుగా ఉన్నా దానిని తినలేకపోతున్నానని దిగులుగా చెప్పింది. అప్పుడు ఆ బయట ఉన్న చిలుక, ఈ ఈరోజు నీకు అర్థమైందా స్వేచ్ఛ విలువ? ఎందుకే ఎప్పుడూ కూడా ఎవరిని వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోకుండా వాళ్ళని ఎగతాళి చేయకూడదు. స్వేచ్ఛ అన్నిటికంటే ముఖ్యమైనది. సౌలభ్యం, సౌకర్యాలు అన్నీ ఇచ్చినా కూడా మనకి స్వేచ్ఛ అనేది చాలా ముఖ్యమైనది అని చెప్పింది. ఇందులో మీకు అర్థమైన నీతి ఏమిటో ఒకసారి చెప్పండి. సౌకర్యాలు అన్నీ ఉన్నా కూడా అవి మనకి కొన్ని రోజుల పాటే మనకు ఆనందిస్తా ఆనందాన్ని ఇస్తాయి. కానీ మనకి నిజమైన ఆనందం ఎప్పుడు లభిస్తుంది అంటే మనం స్వేచ్ఛగా ఉన్నప్పుడే. అందుకే స్వేచ్ఛ గొప్పదా సౌలభ్యం గొప్పదా అంటే స్వేచ్ఛే గొప్పది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.